ఇందులో మనం టీచర్ మాడ్యూల్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టీచర్ మాడ్యూల్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ మన డైస్ కోడ్, పాస్వర్డ్ మనం సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్, క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత పాఠశాలకు సంబంధించినటువంటి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనబడుతుంది. ఇందులో టీచింగ్ are non teaching సంబంధించినటువంటి డీసీఎఫ్ ఫార్మేట్, డేటా క్యాప్చరింగ్ ఫార్మేట్ని క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఆ పాఠశాలలో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సంబంధించినటువంటి కౌంట్ ఇక్కడ కనబడుతుంది. ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మరియు అసిస్టెంట్ ఉపాధ్యాయుల యొక్క పేరు, వారి యొక్క క్యాడర్ను ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో మీరు గమనించవలసింది ఏంటంటే ఈ పాఠశాలకు సంబంధించినటువంటి number of teaching staff required ఉందా లేదా గతంలో మనం క్లిక్ చేస్తుంటాం. తర్వాత పాఠశాలని సర్టిఫై చేస్తుంటాం. ఇప్పుడు టీచింగ్ స్టాఫ్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ నంబర్ ఆఫ్ టీచింగ్ స్టాఫ్ రిక్వైర్డ్ని కంప్లీట్ చేయాలి. తర్వాత సర్టిఫికేషన్ కూడా కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అది ఎలాగో కూడా చూద్దాం. కొత్త టీచర్ని యాడ్ చేసేదానికి యాడ్ టీచింగ్ స్టాఫ్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మొదట జనరల్ ప్రొఫైల్ ఈ విధంగా కనబడుతుంది. మూడు ట్యాబులతో ప్రతి టీచర్ యొక్క డేటాని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మొదట ఆ టీచర్ యొక్క పూర్తి పేరు యాజ్ పర్ టెన్త్ క్లాస్ సంబంధించి ఫుల్ క్యాపిటల్ లెటర్స్లో ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత gender, date of birth, staff code of state or union టెరిటరీకి సంబంధించి దీన్ని ఎంటీగా వదలాలి. కారణం UDISE వారు మాత్రమే దీన్ని మనకు కేటాయిస్తారు. తర్వాత వారి యొక్క social category, highest academic qualification, highest academic qualification select చేసుకున్న తర్వాత మాత్రమే ట్రేడ్ కానీ డిగ్రీ కానీ ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఆ ఆ డిగ్రీలో మీరు ఏ ట్రేడ్ అయితే చేస్తున్నారో దాన్ని క్లిక్ చేయవలసి ఉంటుంది. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది. డిఎడ్ అయితే డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అయితే పది, బిఎడ్కి సంబంధించి మూడు, ఎంఎడ్కి సంబంధించి నాలుగుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ mobile number, email, Aadhaar number, as per ఆధార్లో ఏదై ఎలాగైతే మీ పేరు ఉందో ఆ విధంగా ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇది వెరిఫికేషన్కి సంబంధించినటువంటి డేటాని వెరిఫై చేస్తుంది కనుక ఖచ్చితంగా ఈ రెండింటిని యాజ్ పర్ ఆధార్ ప్రకారమే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్లో మ్యాథమెటిక్స్, సైన్స్, ఇంగ్లీష్, సోషల్ మరియు లాంగ్వేజెస్ ఎంతవరకు చదివి ఉన్నారో ఇక్కడ స్పెసిఫై చేయాలి. మ్యాథమెటిక్స్ అంటే ఉద్యోగంలో చేరే నాటికి మీకు గ్రాడ్యుయేషన్ వరకు మ్యాథ్స్ ఉంటే గ్రాడ్యుయేషన్కి, హయ్యర్ సెకండరీ ఇంటర్మీడియట్ వరకు ఉంటే హయ్యర్ సెకండరీ, టెన్త్ క్లాస్ వరకు ఉంటే సెకండరీ, మరియు దానికంటే తక్కువ ఉంటే బిలో సెకండరీ ఇక్కడ క్లిక్ చేయాలి. ఒకవేళ క్వాలిఫికేషన్ పెరుగుతూ ఉంటే కూడా మనం దీన్ని అప్డేట్ చేసుకునేటువంటి సదుపాయం కల్పించి ఉన్నారు. సైన్స్ ఎక్కడి వరకు, ఇంగ్లీష్ ఏ క్వాలిఫికేషన్ వరకు, సో సోషల్ సైన్సెస్ ఏ క్వాలిఫికేషన్ వరకు, లాంగ్వేజెస్ ఏ క్వాలిఫికేషన్ వరకు ఉందో సెలెక్ట్ చేసుకోవాలి. టైప్ ఆఫ్ డిజేబిలిటీ ఏదైనా ఉంటే ఇక్కడ ఆప్షన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ రెగ్యులర్ ఖచ్చితంగా క్లిక్ చేయాలి. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయులకి Date of joining in the service వచ్చి మూడు పది రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా date of joining in the present school పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు. దీన్ని ఖచ్చితంగా మీరు స్పెసిఫై చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ని క్లిక్ చేయాలి. తర్వాత అపాయింట్మెంట్ అండ్ టీచింగ్ ప్రొఫైల్కి సంబంధించి ట్యాబ్ ఈ విధంగా కనబడుతుంది. నేషనల్ కోడ్ ఆటోమేటిక్గా టీఆర్ లేదా టీపీతో జనరేట్ అవుతుంది. టీచింగ్ స్టాఫ్ నేమ్ ఇక్కడ కనబడుతుంది. తర్వాత టైప్ ఆఫ్ టీచింగ్ సంబంధించి హెడ్ మాస్టర్ అయితే హెడ్ మాస్టర్ గారు, టీచర్ అయితే టీచరు. ఇక్కడ సాధారణంగా మనం ఇచ్చేటటువంటి క్వాలిఫికేషన్ ఎలా ఉంటుందంటే ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ పిఎస్హెచ్ఎంలో అయితే పన్నెండుని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ అసిస్టెంట్లు పిఎస్ హెడ్ మాస్టర్లుగా ఉంటే ఇక్కడ ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్లను సెలెక్ట్ చేసుకోకూడదు. వారికి నేచురల్గా అపాయింట్ అయినటువంటి కేటగిరీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్జిటీలు అయితే ట్వంటీ ఎయిట్, తెలుగు ఎస్జిటీలు అయితే సెకండ్ గ్రేడ్ టీచర్ పీజీటీ. అదేవిధంగా ఉర్దూకు సంబంధించిన ఎస్జిటి ఫిఫ్టీ ఎయిట్, తమిళకి సంబంధించినటువంటి ఎస్జిటి ఫిఫ్టీ నైన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Classes taught primary only select చేసుకోవాలి. అపాయింట్మెంట్ లెవెల్, అపాయింటెడ్ లెవెల్ ఒకటి కానీ నాలుగు కానీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఎస్జిటీలకు, నాలుగు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్లకు, పిఎస్హెచ్ఎంలకు లేదా స్కూల్ అసిస్టెంట్ పిఎస్హెచ్ఎంలకు వచ్చిన వాళ్ళు నాలుగుని సెలెక్ట్ చేసుకోవాలి. అపాయింటెడ్ సబ్జెక్ట్స్ ప్రైమరీ సెక్షన్లో all subjects number one select చేసుకోవాల్సి ఉంటుంది. Main subjects taught all subjects, main subjects taught two కూడా ఆల్ సబ్జెక్టు, లేదా మీకు డిఎడ్ వారైతే బిఎడ్ కోసం ఏదైతే మెథడాలజీ చేయాలో ఆ మెథడాలజీని సెలెక్ట్ చేసుకోవచ్చు. స్కూల్ అసిస్టెంట్లు వారి యొక్క మెథడాలజీని, I mean teaching సబ్జెక్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకునేటటువంటి సదుపాయం ఉంది. తర్వాత whether the teacher is on deputation in the school from the other school, ఖచ్చితంగా ఇక్కడ నో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Whether whether the teacher is teaching at other school as guest contractual deputation, ఇక్కడ కూడా ఖచ్చితంగా నోని సెలెక్ట్ చేసుకుని అప్డేట్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ సంబంధించినటువంటి డేటా ఇందులో స్పెసిఫై చేయవలసి ఉంటుంది. ట్రైన్డ్ ఫర్ టీచింగ్ సిడబ్ల్యూఎస్ఎన్, సిడబ్ల్యూఎస్ఎన్కి ట్రై టీచింగ్ ట్రైనింగ్ అయి ఉంటే ఇక్కడ ఎస్ కానీ లేదు నో కానీ సెలెక్ట్ చేసుకోవాలి. Trained in computer for using teaching, yes or no. Me academic క్వాలిఫికేషన్లో కానీ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్లో కానీ మీరు ట్రైన్డ్ అయి ఉంటే ఇక్కడ ఎస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్రైనింగ్ రిసీవ్డ్, మీరు గతంలో ఈ ట్రైనింగ్ గవర్నమెంట్ తరపున ఈ ట్రైనింగ్ ఇక్కడ స్పెసిఫై చేసిన ట్రైనింగ్ ఏదైనా తీసుకుని ఉంటే స్పెసిఫై చేయవలసి ఉంటుంది. ట్రైనింగ్ నీడ్స్, ఇందులో మీకు కావాల్సినటువంటి ట్రైనింగ్ని ఇస్తే భవిష్యత్తులో మీకు ట్రైనింగ్ ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. Whether the teacher received training under Nishtha, ఇది రెండు వేల ఇరవై ఐదు టీచర్లకు ఖచ్చితంగా నో పెట్టాలి. గతంలో ఇది నిష్ఠా ప్రోగ్రామ్ ఉంది, ప్రస్తుతానికి దీక్ష నడుస్తుందని గమనించగలరు. Working day spent on non teaching assignments. ఈ నాన్ టీచింగ్ అసైన్మెంట్స్ అంటే ఎవరంటే సెన్సస్ డ్యూటీ మరియు ఎలక్షన్ డ్యూటీ సంబంధించినటువంటి మీరు ఎన్ని రోజులు పనిచేసి ఉన్నారో ఇక్కడ స్పెసిఫై చేయవలసి ఉంటుంది. Languages in in which teacher is having working knowledge, మీకు లాంగ్వేజెస్ ఏ లాంగ్వేజ్లో వర్కింగ్ నాలెడ్జ్ ఉందో language one or language two and language three సంబంధించినటువంటి డేటాని ఇక్కడ స్పెసిఫై చేయవలసి ఉంటుంది. Whether trained in safety and security audit of school for ensuring child safety, yes అయితే ఎస్, నో అయితే నో. సాధారణంగా ఇది నో ఉంటుంది. Whether receive training on cyber safety and psycho social aspects, yes అయితే ఎస్, నో అయితే no. Whether received training in early identification support on class room support of C W S N, సాధారణంగా ఇది no. Whether teacher is C TET or S TET qualified, yes అయితే దానికి సంబంధించినటువంటి ఇయర్ని ఇక్కడ మెన్షన్ చేయాలి, నో అయితే అవసరం లేదు. Whether capable of handling digital devices సంబంధించి సాధారణంగా ఇప్పుడు ఉండేటటువంటి ఉపాధ్యాయులందరూ డిజిటల్ డివైసెస్కి సంబంధించి mobile, laptop, smart smart boards and desktop సంబంధించినటువంటి వర్క్ చేయగలరు కాబట్టి ఎస్ అని స్పెసిఫై చేసి ఈ డేటాని అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఈ అప్డేట్ చేసినటువంటి ఏడు రోజుల లోపల సింక్రనైజ్ అయిన డేటాని పూర్తిగా నేషనల్ పర్మిషన్తో నేచురల్ నేషనల్ టీచర్ డేటాబేస్తో మనకు కోడ్ని క్రియేట్ చేయడం జరుగుతుంది.